Welcome to Telangana Velugu. నేను మీ రాజు. గ్రేటర్ హైదరాబాద్ లో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్టయితే గ్రేటర్ హైదరాబాద్ లో బోని కొట్టలేదు. సో మొన్న కంటోన్మెంట్ లో మాత్రం ఒక స్థానం గెలవడం అనేది జరిగింది. తర్వాత బీఆర్ఎస్, బీజేపీ ఉన్నది కాస్త ఒక్క ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా రాజీనామా చేయడం అనేది జరిగింది. తర్వాత ఎంఐఎం వచ్చేసి 7 స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ తీసుకొస్తున్నానంటే దాదాపుగా హైదరాబాద్ లో 3 ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. అందులో ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అంటే అక్టోబర్ లో రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక మాత్రం అనివార్యమైంది. తర్వాత గోషా మహల్ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందంటున్నారు. సో రాజా సింగ్ ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేశారు. అండ్ రాజీనామాను కూడా భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేయడం అనేది జరిగింది. సో తను బీజేపీ గుర్తు పైన గెలిచాడు కాబట్టి బీజేపీ గుర్తు పైన గెలిచిన వ్యక్తి ఎమ్మెల్యేగా ఏ విధంగా కొనసాగుతాడు అని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు అనే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బీజేపీ ఎమ్మెల్యేగానే రాజా సింగ్ ఫేమస్ కాబట్టి సో తను వేరే పార్టీలోకి వెళ్తాడా, కొత్త పార్టీ పెట్టుకుంటాడా, ఇంకే పార్టీ పెట్టుకుంటాడా అనేది ఇప్పటివరకు చర్చలు రాలేదు. కాకపోతే బీజేపీకి రాజీనామా చేసినట్టు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నట్టు కూడా చెప్తున్నారు. అండ్ మూడోది వచ్చేసి ఖైరతాబాద్. సో ఖైరతాబాద్ లో కూడా ఉప ఎన్నిక అనివార్యం కానుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ కోర్టు సుప్రీం కోర్టులో ఉంది. దానం నాగేందర్ కూడా మంత్రి పదవి అడుగుతున్నాడు కాబట్టి సో బీఆర్ఎస్ నుంచి గెలిచి 3 నెలల లోపలనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయడం తోటి దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఖైరతాబాద్ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఒకేసారి వచ్చినాయి అనుకోండి, సో కాంగ్రెస్ పార్టీ బలం అంతో ఇంతో పెరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి సో విజయం దక్కే అవకాశం కూడా ఉంటదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా కూడా దానం నాగేందర్ తోటి మరి డెఫినెట్ గా ఉప ఎన్నికలు గెలిస్తే మంత్రి పదవి ఇస్తాం, ఎందుకంటే హైదరాబాద్ లో కూడా ఎవరికి ఇవ్వలేదు. అందులో దానం నాగేందర్ కూడా బీసీ వ్యక్తే కాబట్టి ఆ విధంగా బీసీలకు కూడా న్యాయం చేసినాం అవుతాము అన్నట్టు కూడా ఆ యాంగిల్ కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. సో మరి సుప్రీం కోర్టు తీర్పు వచ్చే లోపు దానం నాగేందర్ ఏం చర్యలు తీసుకుంటాడు? సో ఇప్పటికే ఉప ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ తోటి గెలుస్తాడా లేదా అని చర్చలు కూడా మొదలవుతున్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి విజయరెడ్డి గారు నిల్చున్నారు, ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేందర్ అయితే మరి బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఎవరు నిలుస్తారు, వారిపైన పోటీని ఎవరిని పెడతారు అభ్యర్థులని అని చెప్పేసి కూడా చర్చలు నడుస్తున్నాయి. సో మొత్తం గ్రేటర్ లో చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ కావచ్చు, తర్వాత గోషా మహల్ కావచ్చు, తర్వాత ఖైరతాబాద్ కావచ్చు, ఈ 3 చోట్లలో అయితే ఎలక్షన్స్ ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ 3 చోట్ల ఎన్నికలు నిర్వహిస్తే ఎవరు గెలుస్తారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.